భారతదేశంలో ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈ రోజు ఒక విషయం చెప్పడానికి మీ ముందుకి నేను రావడం జరిగింది. మొదటిగా మన టీమ్ ఇండియా లేడీ క్రికెట్ జట్టుకి, ఈ వీర వనితలందరికీ కూడా ప్రపంచ నలుచెరుగులకి మన భారత ఖ్యాతిని తెలియజెప్తూ ఫైనల్లో మరి మన ఇండియాకి విజయాన్ని అందించి కప్పు తీసుకొచ్చినటువంటి వీరందరికీ ఒక భారతీయుడిగా, భారతీయ క్రైస్తవుడిగా, వారి సహోదరుడిగా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి కంగ్రాట్స్ చెప్తున్నాను. మొదటిగా ఈ వీర వనితలు భారతదేశ ఖ్యాతిని ప్రపంచ నలుచెరుగులకి చాటేరని చెప్పుట్లో ఎక్కడా కూడా సందేహం లేదు. మన భారతదేశంలో మరి మన భారతీయులందరూ కూడా చాలా సంతోషించారు. ఆడవారు అయినప్పటికీ కూడా ఏ రంగంలో తీసిపోరని భారతదేశానికి మొట్టమొదట మరి ఈ యొక్క వరల్డ్ కప్ ని తీసుకొని రావడం ఈ యొక్క టీమిండియా లేడీస్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ క్రికెట్ టీంలో ఉన్న అందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇకపోతే ఈ యొక్క ఆట ఆడి భారతదేశానికి కప్పు తీసుకురావటంలో ఫైనల్ మ్యాచ్ కు వెళ్ళడానికి గల కారణం ఖచ్చితంగా జెమిమాయే, మీ అందరికీ తెలుసు. ఆ జెమిమా చక్కగా ఆడి ఆమె ఆ సహోదరి ఆట చక్కగా ప్రపంచానికి ఒక అద్భుతమైన రీతిలో ఆ ఆటని కనపరిచి, ఆట అయిన తర్వాత ఆ యొక్క గెలరేమో అనుకున్న మ్యాచ్ ని గెలిపించిన తరువాత మరి తను ఆ మ్యాచ్ తదుపరి అక్కడ కొంతమంది ప్రశ్నలు వేస్తూ ఉంటే మీడియా గానీ అక్కడ ఉన్నవారు గానీ ప్రశ్న వేస్తుంటే మీడియా సమక్షంలో ఒక విషయం చెప్తుంది. యేసుక్రీస్తు వారు దయ వల్ల, లేకపోతే యేసుక్రీస్తు వారు నన్ను బలపరచడం వల్ల, యేసుక్రీస్తు వారి యొక్క వాక్యాన్ని నేను బలంగా నమ్మటం వల్ల నాలో స్ట్రెస్ పోయి నన్ను బలపరిచింది యేసుక్రీస్తే అని తన మనోభావాన్ని తెలియజెప్పినప్పుడు ప్రపంచం అంతా కూడా మరి దాన్ని చూచింది. తన ఆరాధ్య దైవమైన యేసుక్రీస్తుని ఎంత కూడా సంకోచించకుండా మరి భయపడకుండా ధైర్యంగా మేము చెప్పడం గర్వకారణం క్రైస్తవులుగా మనకి. ఇకపోతే తన ఆరాధ్య దైవం గురించి చెప్పడం తప్పు కాదే. మరి దాన్ని పట్టుకుని ఈరోజు ఏం చేస్తున్నారంటే జమీమా మధ్య చాలా మంది ట్రోల్స్ చేస్తున్నారు. ఈ ట్రోల్స్ చేస్తున్న ప్రతి ఒక్కడికి తాట తీయడానికి మీ ముందుకు నేను రావడం జరిగింది. తను గొప్పగా ఆడిందని యేసుక్రీస్తు గురించి చెప్తే వీళ్ళకి ఎక్కడెక్కడో మరి ముళ్ళు గుచ్చుకున్నాయి, నొచ్చుకున్నాయి, వారి హృదయాలు నొచ్చుకొని ముళ్ళు గుచ్చుకొని బాగా వండలేక సోషల్ మీడియాలో వారి నోటి విరోచనాలు చేసుకున్నారు ఒక్కొక్కడు. అందులో చాలా మంది ఉన్నారు ఈ ఈ కొత్త బిచ్చగాళ్ళు పొద్దెరగరని కొత్త కొత్త ఈ యొక్క బత్తాయిగాళ్ళు లేకపోతే ఈ యొక్క మతోన్మాదులు వచ్చి జమీమా మీద ట్రోల్స్ చేయడం, అలాగే సీనియర్ పాత్రికేయులు లేదా సీనియర్ వాళ్ళు ఏమన్నా జర్నలిస్ట్ అని చెప్పొచ్చేమో, సాయి మీకు తెలుసు కదా కసాయి, మరి అతను కూడా కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. ఇలాగ ఎవరికి నచ్చినట్టు ఎవరికి వచ్చినట్టు మరి జమీమా మీద ఎవడైతే ట్రోల్స్ చేశాడో కొన్ని విషయాలు మీకు చూపిస్తూ నేను ముందుకెళ్తాను. ఇప్పుడు జమీమా అంటే అక్కడ దొరికినప్పుడు ఏం చేసిందంటే అవకాశం దొరికినప్పుడు మత ప్రచారం చేసిందంట. మత ప్రచారం చేసిందన్న ఈ కారు కూతలు కూసిన వీళ్ళ సంగతులు ఏంటో ఒకసారి చూడండి.
ఆ jesus వల్లే గెలిచిందంట, jesus వల్లే నూట ఇరవై ఏడు పరుగులు చేసిందంట, jesus వల్లే ఈ విన్ అయిందట. మరి ఇంతకు ముందు ఓడిపోయింది కదా, ఇంతకు ముందు కొట్టలేనప్పుడు మరి jesus వల్లే ఓడిపోయారు వాళ్ళు. అలాగే చెప్పరు. మళ్ళీ ఇక్కడ మతం ఎందుకు తీసుకురావాలి? ఇక్కడ jesus వచ్చాడు, jesus సహాయం చేశాడు, ఇక్కడ jesus వచ్చాడు, jesus సహాయం చేశాడు, ఎందుకు ఇక్కడ అవసరమా? jesus లేకపోతే ఈ విజయమే లేదంట. jesus అనునిత్యం తోడున్నాడు, jesus వచ్చాడంట, jesus jesus వచ్చాడంట, jesus. దేవుడి పేర్లు చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది అక్కడ?
జెమిమా రోడ్రిగ్స్ గురించి ఒక కీలకమైనది, ఆమె ప్రభు వల్లనే నేను ఇది ఆడాను అన్నటువంటిది చెప్పినప్పుడు కొంతమంది సెటైర్లు వేస్తున్నారు, వెటకారం చేస్తున్నారు. తప్పే ఉంది, తప్పే ఉంది. అట్లాగే మనోళ్ళు ఏది ఇట్లాగే మాట్లాడుకునే వాళ్ళు ఉన్నారు, ఇట్లాగే చెప్పే వాళ్ళు ఉన్నారు, రకరకాలు ఉన్నది. అందులో తప్పే ఉంది, అందులో ఏమీ తప్పలేదు.
చూసారా ఏం వాగారో ఏం మాట్లాడారో చూసారా అండి? వీళ్ళు నోటి విరోచనాలు ఇవన్నీ కూడా దీన్ని ఏమంటారంటే నోటి విరోచనాలు అంటారు. వీటిని నోటి విరోచనాలు చేసుకున్నారు సోషల్ మీడియాలో. ఏం సాయి, కనీసం యేసుక్రీస్తు గెలిపించాడంట అని తమ్మునేలు పెట్టి మాట్లాడేవి కదా, మరి గెలిపించాడనే ధైర్యంగా చెప్పింది. నీకేమి నొప్పి వచ్చింది? ఇది మత ప్రచారం అంటావా? ఏరా బత్తాయి బాబు, నువ్వేమంటున్నావు? మత ప్రచారం అవకాశం ఉంది కాబట్టి ఎక్కడ పడితే అక్కడ మత ప్రచారం చేయడానికి ఇది ఒక ఆసరాగా తీసుకుంటారు క్రైస్తవులు అన్నట్టుగా అందులో జమీమాని ప్రత్యేకించి మీరు మాట్లాడారు కదా. అసలు మత ప్రచారం ఎలా ఉంటుందో ఇప్పుడు చెప్తాను. అసలు తెల్లవారు లేస్తే గొడవ గోల ఎవరు చేస్తారండి? జరుగుతుంది ఇప్పుడు. దీన్ని ఏమంటారు, కార్తీక మాసం కదా, మరి దీన్ని అంతా ఇప్పుడు అందరు గుళ్ళకి వెళ్తారు, పెద్ద పెద్ద బొట్లు పెట్టుకుంటారు, రోడ్డు మీద నడుస్తూ ఉంటారు, మాలలు వేసుకుంటారు, మాలలో డ్రెస్సులు వేసుకొని తిరుగుతుంటారు. మరి దాన్ని ఏమంటారు? మత ప్రచారం అనరు దాన్ని. మరి మత ప్రచారమే కదా. బట్టలు ఏది మాలలు వేసుకుని కోడి పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. మరి పూజ చేసుకోవాలని అనుకుంటే ఇంట్లోనే చేసుకోవాలి కదా, బయటికి ఎందుకు ఆ డ్రెస్ కోడ్లు అవి వేసుకొని తిరగడం ఎందుకు? మాలలు అవి బయటికి కనిపించినందుకు వేసుకోవడం ఎందుకు? మరి దాన్ని మత ప్రచారం అంటారు కదా. మీకు అది మత ప్రచారం అనిపించలేదా? అంత ఎందుకండి, మొన్నటికి మొన్న మనకేమొచ్చిందంటే ఈ యొక్క మొంద తుఫాన్ వచ్చింది. తుఫానికి ఏం చేశారంటే ఎంత చక్కగా తుఫాన్ని వాడుకున్నారంటే వీళ్ళు మత ప్రచారానికి. ఇక్కడ నేను ఆల్రెడీ వీడియో చేశాను, ప్రీవియస్ వీడియో చూడొచ్చు మీరు, కానీ చిన్నది గుర్తు చేస్తున్నాను మీకు. అమెరికాలో ఉన్నటువంటి ఈ యొక్క వెంకట చాగంటి అనే ఆయన అక్కడి నుంచి కొంత డబ్బులు ఇచ్చి కొంతమంది ఆ వారు అనుచరులతో కాకినాడలో ఏం చేయించాడంట, తుఫాను కోసం యజ్ఞం చేయించాడంట. నమ్మొచ్చా? మరి యజ్ఞం చేయించిన తర్వాత ఏం చేశాడంట, అక్కడ ఆ యొక్క తుఫాను ఎవరనుకున్నారంటే వృత్రాసుడు. మరి ఆ వృత్రాసుడు ఏం చేస్తాడంటే ఆ తుఫానుని బలంగా ప్రజల మీదకి ఒకవేళ తీసుకొని వస్తుంటే మేము యాగం చేసి ఆ వృత్తాసుడైన రాక్షసుడట, ఆ రాక్షసుడిని బలపర బలహీనపరచడానికి యజ్ఞాలు చేస్తున్నాం అంటున్నాడు. మరొకసారి ఆ ప్రీవియస్ వీడియోలో చిన్న బిడ్డను ఒకసారి చూపిస్తాను చూడండి.
హ్మ్.
సో అది అది కూడా తగ్గిపోతుంది ఆటోమేటిక్. ఇప్పుడు ఆయన ఇంకో పొద్దున కూడా హోమం చేస్తే ఆటోమేటిక్ అది కూడా పోతుంది.
శ్యామ్ గారు చేస్తే అక్కడ హ్మ్. మళ్ళొకసారి. హ్మ్.
అంతర్వేది నుంచి వెళ్తుంది కాబట్టి అక్కడ కొంత జనాలకి అది ఇబ్బంది ఉంటుంది.
హ్మ్.
అది.
చూశారు కదా. మరి దీన్ని ఏమంటారు అంటే తుఫాన్ను కూడా ఎక్కడ వాడేసుకున్నారు మత ప్రచారానికి? తుఫానును కూడా హిందూ మత ప్రచారానికి వాడుకున్నారు అని నేను అంటాను. ఏమంటారు? దాన్ని ఒప్పుకుంటారా మీరు? కాదంటారా? మరి క్రికెట్ లో యేసుక్రీస్తుని ఘనంగా చెప్పిందని ఆవిడ మత ప్రచారం చేస్తుందని మీరు అంటే ట్రోల్ చేస్తే, ఇప్పుడు నేనేమంటానంటే ఈ యొక్క తుఫానును కూడా మత ప్రచారానికి వెంకట చాగంటి లాంటి వారు వాడుకున్నారని నేను అంటాను. దానికి ఏమంటారు మీరు? ఏం సమాధానం చెప్తారు? సాయి తర్వాత ఈ యొక్క బత్త ఇంకా ట్రోల్స్ చేసినట్టు ప్రతి ఒక్కటి చెప్పాలి. మరి ఇకపోతే ఏమంటే బాగా వినాలి. రాకెట్ వెళ్ళినప్పుడు శ్రీహరికోట నుంచి రాకెట్ ని ప్రయోగం చేస్తారు. రాకెట్ ప్రయోగం చేసినప్పుడు ఏం చేస్తారంటే తిరుపతికి వెళ్ళి వెంకటేశ్వరుడి గుడి దగ్గరికి వెళ్ళి ఆ రాకెట్ యొక్క నమూనా ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకెళ్లి పూజ చేసుకుని తీసుకొస్తారు. దానికి ఏంటి సంబంధం అసలు? మరి మత ప్రచారం కాదా? చర్చికి ఎందుకు వెళ్ళట్లేదు? మసీదుకి ఎందుకు వెళ్ళట్లేదు? మరి కేవలము అక్కడికే వెళ్ళి ఈ యొక్క రాకెట్ యొక్క ఏదైతే ఈ యొక్క నమూనా ఉందో దాన్ని తీసుకెళ్లి అక్కడ అర్చన చేయించి పూజ చేయించి దాన్ని శ్రీహరికోటలో ఉన్నటువంటి ప్రముఖులే వెళ్ళి పూజ చేస్తున్నారు. దాన్ని ఏమంటారు మరి? దాన్ని మత ప్రచారం అనరా? అనరా చెప్పాలి మరి, మత ప్రచారం అనరా దాన్ని ఏమంటారు మరి దాన్ని? ఇకపోతే రాజ్నాథ్ సింగ్ లాంటి ఎవరైతే ఈ యొక్క డిఫెన్స్ మినిస్టర్ ఉన్నాడో, ఫ్రాన్స్ నుంచి వచ్చినటువంటి రఫేల్ అనే యుద్ధ విమానాల కింద ఏంది నిమ్మకాయలు పెట్టడం, కొబ్బరికాయలు కొట్టడం, వాటికి బొట్టు పెట్టడం, ఇవన్నీ మరి దాన్ని ఏంటంటారు? దాన్ని మత ప్రచారం అనరా? దాన్ని ఏమంటారా బాబు బొత్తాయిలు చెప్పండి. అందుకే మిమ్మల్ని దీన్ని ఏమంటారంటే మతోన్మాదులు, సిగ్గులేని వాళ్ళు అంటారు మిమ్మల్ని. మీరు చేస్తే సంసారం ఉన్నోడు చేస్తే వ్యభిచారమా? తను యేసుక్రీస్తు గురించి గొప్పగా చెప్పింది దాని గురించి ట్రోల్ చేసే ముందు విమానం టైర్ కింద నిమ్మకాయ పెట్టడం ఏంటి, కొబ్బరికాయ కొట్టడం ఏంటి, బొట్టు పెట్టడం ఏంటి? రాకెట్ ఆకాశంలో పంపుతూ ఉంటే ఆ రాకెట్ యొక్క నమూనాలు తీసుకెళ్ళేదంటే ఆ యొక్క ఫార్ములాని తీసుకెళ్లి ఆ వెంకటేశ్వరుడి పాదాల దగ్గర పెట్టడం ఏంటి? ఇవన్నీ మత ప్రచారాలు కాదా మరి? దీన్ని ఏమంటారు మరి? మీ మత ప్రచారాలు మీరు రోజు చేస్తూనే ఉన్నారు కదా, మా దేశం మా ధర్మం మా ఇది మా అది అనుకొని మాట్లాడుతూనే ఉన్నారు కదా, మరి దీన్ని ఏంటంటారు? ఈ దేశం ఎవడు బాబుగాడి సొత్తు కాదు, ఎవడు ఏ మతాన్నైనా అవలంబించుకోవచ్చు, ఎవరి గురించి ఎవరైనా గొప్పగా చెప్పుకోవచ్చు, ఎక్కడ ఆగడానికి వీలు లేదు, ఎవరైనా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఆవిడ చెప్పినంత మాత్రాన నమ్మినోడు నమ్మండి, నమ్మలేనోడు మానేయండి. ఆడబిడ్డ మీద మీరు ట్రోల్స్ చేస్తారు, దీన్ని అంత మత ప్రచారం అనరా? తెల్లవారు లేచిన దగ్గర నుంచి ఎవరండి మత ప్రచారం చేస్తారు? డ్రెస్ నుంచి మత ప్రచారం, రాకెట్ వరకు మత ప్రచారం, రఫేల్ యుద్ధ విమానానికి మత ప్రచారం, ఆఖరికి అక్కడ తుఫాను కూడా మత ప్రచారం చేసుకునే అంత నీచమైన స్థితిలో ఎవరున్నారంటారు ఇప్పుడు చెప్పండి? జమీమా గొప్పగా యేసుక్రీస్తు గురించి చెప్తే మత ప్రచారం అంటారు, మరి ఇవన్నీ మత ప్రచారాలు కాదా? ప్రతిరోజు చేస్తుంది ఎవరు? ఆకాశంలో తుఫాను కూడా వదలకుండా, ఆకాశంకి వెళ్ళే రాకెట్ ను కూడా వదలకుండా, ఆఖరికి ఆకాశంలో ఎగిరే విమానాన్ని కూడా వదలకుండా మత ప్రచారాలు చేసుకుంది మీరా మేమా? చెప్పాలి ఇప్పుడు. సిగ్గుండి మాట్లాడితే బాగుంటది. ట్రోల్స్ చేసిన ప్రతి ఒక్కరికి జాగ్రత్త. పిచ్చి వేషాలు వేసారనుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు అనుకోండి, ఇలాగే మరి పేల పేలితే గట్టిగా పేలితే మామూలుగా పేల పేలవు. జాగ్రత్తగా ఉండమని ఇందు మూలంగా మత ప్రచారం ఎవడైనా యేసుక్రీస్తు గురించి పిచ్చివాగుడు వాగితే ఫస్ట్ ప్రతిరోజు ప్రతి విషయంలో మత ప్రచారం చేసి బతుకుతున్నది ఎవరంటే మీకు అర్థమైపోయింది ఎవరు వాళ్ళు. ఎవరు చెప్పండి మరి? హిందువులు కాదా? హిందుత్వం కాదా? మరి చెప్పాలి. క్రైస్తవుల గురించి అన్నారు కాబట్టి అంటున్నాను, ఆ జమీమా అనే ఆ బిడ్డ కోసం, ఆడబిడ్డ కోసం అన్నారు కాబట్టి అని అంటున్నాను. గొప్పగా ఏడ్చుకున్న తన నమ్మిన యేసుక్రీస్తు గురించి చెప్తే మీకెంత నొప్పి వచ్చింది? మరి మీరు చేస్తున్న మత ప్రచారం గురించి ఏవి మీరు మాట్లాడరు? ఏం సాయి వీడియో చేయవేమి తప్పని ఎందుకు చెప్పు? రాకెట్ ఎగురుతున్న రాకెట్ నమూనాన్ని తీసుకెళ్ళి, లేదంటే ఆ ఫార్ములాని తీసుకెళ్లి, రాకెట్ యొక్క ఫార్ములాని తీసుకెళ్లి వెంకటేశ్వర దగ్గర పూజ చేయిస్తారా? రాజ్నాథ్ సింగ్ ఎంచి కింద నిమ్మకాయలు పెట్టి బొట్లు పెడతాడా? ఆకాశంలోనే ఎక్కడో తుఫాను వస్తే వృత్తాసుడు అని చెప్పేసి కింద నుంచి యజ్ఞం చేస్తున్నారు, దాన్ని కూడా వాడేసుకుంటారు ఆ మత ప్రచారానికి. మరి ఇవే మీ న్యూస్ల్లో చెప్పరేరా? అప్పుడు నోరు పడిపోయిందా మీకు? అప్పుడు నొప్పి వచ్చిందా? అప్పుడు మీకు బాధ వచ్చేసిందా? అలా చెప్తే మిమ్మల్ని మేము ఇప్పుడు ప్రశ్నించినందుకు మీకు బాగా నొప్పి వస్తుంది, మామూలుగా రాదు. నేను ప్రశ్నించానంటే మీ అందరికీ నొప్పి వస్తుంది ఒక్కొక్కడికి. దాని గురించి మాట్లాడండి, అది మత ప్రచారం చెప్పండి మీకు దమ్ముంటే. క్రైస్తవుడు ఏది చేసినా దాని మత ప్రచారాన్ని ఆపాదించడానికి ఒకవేళ కానీ తెగించుకు ముందుకు అడిగేస్తే ఖచ్చితంగా ఇలాగే సమాధానం చెప్తానని ఇందు మూలంగా ప్రతి ఒక్కడికి నోరు పారేసుకుని జమీమా మీద ట్రోల్ చేసిన ప్రతి ఒక్కడికి ఇందు మూలంగా తెలియజేస్తూ జాగ్రత్తగా ఉండమని మనవి చేస్తూ దేవుడి చిత్తమైతే మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. దేవుడు మీ అందరినీ దీవించును గాక. Thank you all. God bless you.